శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించడం అనేది మహాభారతం చివరి భాగంలో ద్వాపరయుగం అంతంలో జరిగిన ఒక ముఖ్య ఘట్టం. ఈ విషయాన్ని వివిధ పురాణాల గ్రంథాలు ఇలా వివరిస్తున్నాయి. గాంధారి శాపం వల్ల మహాభారతంలో యుద్ధం జరిగిన తర్వాత తన 100 మంది కొడుకులను కోల్పోయిన దుఃఖంలో ఉన్న గాంధారి కృష్ణుడిని నిందిస్తుంది. యుద్ధాన్ని ఆపగలిగే శక్తి ఉన్నా కూడా కృష్ణుడు అలా చెయ్యలేదని భావించి యాదవ వంశం మొత్తం ఒకరితో ఒకరు పోరాడుకొని నశించిపోతుందని శాపమిస్తుంది. కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తారు. యాదవ వంశము వినాశనం ఇలా జరుగుతుంది. గాంధారి శాపం ప్రభావంతో యాదవుల మధ్య కలహాలు మొదలవుతాయి. ప్రభాస తీర్థంలో ఒకరితో ఒకరు పోరాడుకుంటూ యాదవులు నశించిపోతారు. ఈ సంఘటన తర్వాత బలరాముడు యోగ మార్గంలో తన దేహాన్ని వదిలి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఈ సంఘటన తర్వాత కృష్ణుడు అడవిలో ఒక చెట్టు కింద యోగ నిద్రలో ఉంటారు. ఆ సమయంలో పూర్వజన్మలో వాలిగా ఉన్న జర అనే బోయవాడు వేటాడుతూ అటుగా వస్తాడు. కృష్ణుడి ఎడమ పాదం అరికాలిపై ఉన్న పద్మచిహ్నం ఒక జింక కన్నులా కనిపిస్తుంది అతనికి. దానిని జింకని భ్రమించి బాణం వేస్తాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి పాదానికి తగులుతుంది. బాణం తగిలిన తర్వాత జర తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడతాడు. అప్పుడు కృష్ణుడు అతన్ని క్షమించి అవతారం ముగిసిందని, ఇది దైవ సంకల్పమని చెప్తాడు. ఆ తర్వాత కృష్ణుడు మానవ దేహాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించటంతో ద్వాపర యుగము ముగిసి కలియుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడి అవతారం చాలించిన ప్రదేశము ఇదే. జై శ్రీకృష్ణ.